హలో అండి, welcome to Saritha world. ఎప్పుడైనా ఒంట్లో వేడిగా అనిపించినా, నీరసంగా అనిపించినా, అందులో ఇప్పుడు శివరాత్రికి ఉపవాసాలు ఉండి నీరసంగా ఉంటారు కదా, అలాంటప్పుడు ఇన్స్టంట్గా ఎనర్జీనిచ్చే ఈ పాయసం ట్రై చేయండి. ఫూల్ మఖానాతో, సగ్గుబియ్యంతో చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా హెల్దీ రెసిపీ. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ ఒక గిన్నెలో అరకప్పు సగ్గుబియ్యం వేసుకోవాలి. దీంట్లో రెండు కప్పుల నీళ్లు వేసుకుని మూత పెట్టి అరగంట సేపు నాననివ్వాలి. ఒకవేళ మీకు అంత టైం లేదు అనుకుంటే సగ్గుబియ్యంలో రెండు కప్పుల వేడి నీళ్ళు వేసి పది నిమిషాలు పక్కన పెట్టండి. వేడి నీళ్ళు వేయడం వలన మనకి తొందరగా నానిపోతాయి. పది నిమిషాల తర్వాత స్టవ్ పైన ఈ గిన్నెను పెట్టి సగ్గుబియ్యం ఉడికించుకోవాలి మూత పెట్టి. అవి పక్కన స్టవ్ పైన ఉడుకుతుండగా ఇంకొక స్టవ్ పైన ఇంకో గిన్నె పెట్టి కప్పున్నర బెల్లం తురుము వేసుకోవాలి. బెల్లం తురుము వేసిన తర్వాత కప్పు నీళ్ళు వేసి బెల్లం కరిగించుకోవాలి. మనకి ఇది ఎలాంటి పాకం రానవసరం లేదు. ఒకవేళ బెల్లం వద్దు అనుకున్న వాళ్ళు, పంచదార వేసుకోవాలనుకున్న వాళ్ళు డైరెక్ట్గా పంచదార అయితే మనం పాయసంలోనే వేసుకోవచ్చు. ఇది మనకి బెల్లం జస్ట్ మొత్తం కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బెల్లం నీళ్ళు చల్లార్చుకోవాలి. ఇవి చల్లారేలోపు మనం మళ్ళీ అదే స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని కొన్ని జీడిపప్పులు, కిస్మిస్లు, అంటే మీకు డ్రై ఫ్రూట్స్ ఎన్ని కావాలో అంటే ఎక్కువ తక్కువ కావాల్సిన దాన్ని బట్టి వేసుకుని వీటిని చక్కగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసి ఒక గిన్నెలో వేసుకోవాలి. వీటిని వేసుకున్న తర్వాత పక్కన పెట్టి ఇదే గిన్నెలోకి ఆల్రెడీ మనకి నెయ్యి ఉంది కదా, దీంట్లోనే రెండు కప్పుల ఫూల్ మఖానా. ఇది చాలామందికి తెలుసు, అసలు దీంతో ఏం చేయాలని కూడా చాలామందికి తెలియదు. ఇలా పాయసం ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే నేను ఇంతకుముందే వీటితో స్నాక్స్ ఎలా చేయాలో రెండు వీడియోలు చేశాను. కింద డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఇస్తాను, మీకు నచ్చితే చూసి ట్రై చేయండి.
వీటిని లో ఫ్లేమ్లో చక్కగా మనకి ఇలా క్రిస్పీగా అయ్యే వరకు, అంటే పట్టుకుని ఇలా విరిస్తే విరిగే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుని ఈ సగ్గుబియ్యం మనకి ఈలోపు ఉడికిపోయి ఉంటాయి. ఇవి సాఫ్ట్గా అంటే ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. చూడండి, మనకి ఇలా ట్రాన్స్పరెంట్గా వైట్నెస్ లేకుండా ఇలా ఉడికినప్పుడు కరెక్ట్గా ఉడికినట్టు. చాలామందికి ఉడికించడం తెలుసు, కానీ తెలియని వాళ్ళ కోసం క్లియర్గా చెప్తున్నాను. ఇలా ఉడికిన తర్వాత దీంట్లోకి కాచి చల్లార్చిన పాలు అర లీటర్ పాలు పోసుకోవాలి. పోసిన తర్వాత ఇదంతా కలిసేటట్టు కలిపి పాలు మనకి ఒక ఒక ఉడుకు ఉడికే వరకు ఉడికించుకోవాలి. చూడండి, పాలల్లో వేసిన తర్వాత సగ్గుబియ్యం పూర్తిగా ఉడికిపోయి ఉన్నాయి కదా. ఇలా పాలు మనకి ఒక ఉడుకు ఉడకడం స్టార్ట్ అయినప్పుడు దీంట్లోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫూల్ మఖానా వేసుకోవాలి. వేసిన తర్వాత వీటిని ఒకసారి అంత కలిసేటట్టు కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీంట్లోకి ఒక అర టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, యాలకుల పొడి వేసి ఇలా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని కొద్దిగా చల్లారనివ్వాలి. ఇవి కొద్దిగా చల్లగా అయిన తర్వాత పూర్తిగా చల్లార్చుకున్న బెల్లం నీళ్ళను దీంట్లోకి వడకట్టుకుని వేసుకోవాలి.
ఒకవేళ మీరు పంచదార వేసుకునేటట్టయితే పూల్ మఖానా వేయడానికి ముందే పంచదార వేసి పాలు వేసినప్పుడు, పాలు మరిగినప్పుడు పూల్ మఖానా వేసుకుంటే సరిపోతుంది. బెల్లం అయితేనేమో ఇలా వేయడం వలన మనకి పాలు విరిగిపోకుండా చాలా టేస్టీగా వస్తుంది. బెల్లం వేసి కలిపిన తర్వాత దీంట్లోకి ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి కలిపి చక్కగా సర్వ్ చేసుకోవడమే. వేడిగా తిన్నా చల్లగా తిన్నా చాలా బాగుంటుంది. నిజంగా ఇన్స్టంట్ ఎనర్జీ ఇస్తుంది. ఖచ్చితంగా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.